ఇది మునినాథ కన్యయని ఎంతయు నిస్పృహ వృత్తినున్న నా హృదయము రాజపుత్రిణని ఇక్కమలాక్షి నిజాభిజత్య సంపద నెరిగించినన్ మదన బాణ పరంపరకిప్పుడుండ ఆస్పదమయి సంచలించే అళిపాత వికంపిత పంకజాకృతిన్ అనుచు మదనాతురుండయి దుష్యంతుండు తనయందు అక్కోమలి అనురాగంబుపలక్షించి ఇట్లనియే. ఈ వల్కలాజినములకు ఈ వన్యఫలాసనములకు ఈ విటప కుటీరావాసములకు ఉచితమే నీ విలసిత రూపకాంతి నిర్మల గుణముల్. ఈ మునిపల్లె నుండుటిది ఏల కరంబనురాగమొప్పగా భామిని నాకు భార్యవయి భాసురలీల అశేష రాజ్యలక్ష్మీ మహనీయ సౌఖ్యముల మేలుగనందుము అనిందితేందు పాదామల తుంగహర్మ్యముల హారి హిరణ్మయ కుట్టిమంబులన్. బ్రాహ్మంబు దైవంబు పరగనార్షంబు ప్రాజాపత్యమును రాక్షసంబును ఆసురంబు గాంధర్వంబు రమణ పైశాచంబు అను ఎనిమిది వివాహముల యందు కడు ప్రశస్తములు. సక్షత్రవంశులకు గాంధర్వ రాక్షసములు ధర్మయుక్తి. నీకును నాకును నెమ్మి పరస్పర ప్రేమంబు కాముండు పెంపదొడగే. కాన ఎడయు చేయగానేల గాంధర్వ విధి వివాహమగుట వినవే యుక్తము అనిన లజ్జ చేసి అవనత వదనయై ఆలతాంగి ఇట్టులని పతికి. కరుణానిరతులు ధర్మస్వరూపులింతకు మదీయ జనకులు సనుదెంతురు వారు వచ్చి నీకిచ్చిరేని పాణిగ్రహణము సేయుము నన్ను.
అనిన దానికి దుష్యంతుండిట్లనియే. తనకు మరి తాన చుట్టంబు తాన తనకు గతియు తన్నిచ్చుచో దానకర్తయనగా వనజనేత్ర గాంధర్వ వివాహమతి రహస్యమును అమంత్రకమును అగుచునొప్పు. అని దుష్యంతుండు గాంధర్వ వివాహ స్వరూపంబు చెప్పి శకుంతలనుడంబరచిన. అది ఇట్లనియే. నరనుతనీ ప్రసాదమున నాకుదయించిన నందనున్ మహీ గురుతర యౌవరాజ్యమునకున్ దయతో అభిషిక్తు చేయగా వరము ప్రసన్న బుద్ధి అనవద్యముగా దయసేయు నెమ్మితో నిరుపమదాన అట్లైన నీకును నాకును సంగమంబగు అనిన విని శకుంతలకు ఎంతయూ సంతోషంబుగా దాని కోరిన వరంబిచ్చి గాంధర్వ వివాహంబున అభిమత సుఖంబులనుభవించి అక్కోమలి వీడ్కొని నిన్ను తోడ్కొనిరాన్ అస్మత్ ప్రధాన వర్గంబును కణ్వ మహాముని పాలికిన్ పుత్యంచెద అనే ఊరడనొడివి దుష్యంతుండు నిజపురంబునకుంజనియే. ఇట శకుంతలయు తన చే తన చేసిన దాని మునివరుండెరింగి అలిగెడునోయని వెరచుచుండే. అంత మహాముని వనంబు నుండి కందమూల ఫలంబులుగుని చనుదెంచి లలిత శృంగార భావంబున లజ్జావనత వదనయు అతిభీత చిత్తయు అయి ఉన్న కూతుంచూచి తన దివ్య జ్ఞానంబున అంత వృత్తాంతంబునెరింగి క్షత్రియులకు గాంధర్వ వివాహంబు విధి చోదితంబ అని సంతసిల్లి శకుంతలకు ఇట్లనియే. తల్లి, నీ కులగోత్ర సౌందర్యములకు తగిన పతిగంటి దానికి తగగ గర్భమయ్యే నీదు గర్భమున వాడు అఖిల భువన వహన మహనీయుడగు చక్రవర్తి సుమ్ము. నీ ధర్మచరితమునకు మెచ్చితి, నీవు కోరిన వరం బిచ్చద వేడుము అనిన శకుంతలయు నా చిత్తం ఎప్పుడు ధర్మవునంద తగిలియుండును. నా ఉద్భవిల్లెడు పుత్రుండు దీర్ఘాయురైశ్వర్య బల సమన్వితుండును, వంశకర్తయు గావలయు అనిన మహాముని కరుణించి దాని కోరిన వరంబిచ్చి యథాకాల విధుల గర్భ సంస్కార రక్షణంబులు చేయించి ఉన్నంత వర్షత్రయంబు సంపూర్ణంబైన శకుంతలకు భరతుండు దయించి కణ్వ నిర్వర్తిత జాతకర్మాది క్రియాకలాపుండై పెరుగుచూ కరతలాలంకృత చక్రుండును చక్రవర్తి లక్షణ లక్షితుండును సింహ సంహననుండును దీర్ఘబాహుండును అనంత జవసత్వ సంపన్నుండును అయి పరుగుచూ అమితోగ్రాట విలోన గృమ్మరు వరాహ వ్యాళ శార్దూల ఖడ్గ మదేవాదుల బట్టి తెచ్చి గనుడై కణ్వాశ్రమోపాంత భూజములందు పోలిన కట్టుచున్ బలిమిమై శాకుంతలుండొప్పే వన్యమదేవంబుల నెక్కుచున్ తగిలి నానా శైశవ క్రీడలను. ఇట్లు వనంబులోని సర్వసత్వంబులను తన మహాసత్వంబునంజేసి దమియించుచున్న ఆతనింజూచి ఆశ్చర్యం బంది అందలి మునులెల్ల ఆతనికి సర్వదమనుండను నామంబు చేసిరి. కణ్వ మహామునియు ఆ కుమారుని ఉదార తేజో రూప విక్రమంబులకు విక్రమ గుణంబులకు సంతసిల్లి వీడు అఖిల భువన యౌవరాజ్యాభిషేకంబునకు సమర్థుండు సమర్థుండు అగునని విచారించి ఒక్కనాడు కూతునగిట్లనియే.